హలో అండి. సంక్రాంతి వాతావరణం అంటే మనకి ఎక్కువగా ఊరుల్లో కనిపిస్తూ ఉంటుందండి. సిటీస్‌లో జాబ్ చేసే వాళ్ళు కూడా సంక్రాంతి పండుగ అంటే ఒక వారం ముందు, పండగ 3 రోజుల తర్వాత కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికో, నాయనమ్మ వాళ్ళ ఇంటికో వెళ్తూ ఉంటాం కదా! అయితే పండగకి Vizag వెళ్ళాం కదండీ! అక్కడ అందరూ కూడా ఇక్కడ బావుంటుంది. పల్లెటూరు వాతావరణం అంతా ఒకే దగ్గర ఉందంట. సో, ఒకసారి సరదాగా వెళ్ళి చూసొద్దామన్నారు.
1.
సాయంత్రం అందరం కూడా వెళ్ళామండి. బట్ ఇక్కడైతే కంపల్సరీ ట్రెడిషనల్ వేర్ అన్నారు. అందుకని అందరం శారీస్ కట్టుకుని వెళ్ళాము. తీరా లోపలికి వెళ్ళేటప్పటికి లేదు, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి.
అంటున్నారు.
లోపలికి వెళ్ళి చూస్తేనండి చాలా పెద్ద గ్రౌండ్ అండి. సో, ఇక్కడ మొత్తం అంతా కూడా పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది, మన అమ్మమ్మల వాళ్ళ ఇల్లు, హౌసెస్ అవి ఎలా ఉంటాయి అనేది ఇక్కడంతా ఉందండి. మాకైతే ఈ ప్లాన్ లేకపోయాయండి. ఆ రోజు ఏమైందంటే మేము అత్తమ్మ వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అంటే బాబాయ్ వాళ్ళు భోజనానికి పిలుస్తారట ప్రతి సంవత్సరం. సంక్రాంతి 3 రోజులు ఏదో ఒక రోజు పిలుస్తారండి. అయితే ఆ రోజు వెళ్ళినప్పుడు మధ్యాహ్నం భోజనాలు అయిపోయినాక ఇలా పెట్టారంట. ఒకసారి వెళ్ళి చూసొద్దామా అని చెప్పి అనుకుని, అయితే అందరం కలిసి వెళ్దాము, మీరు వస్తారా అని అడిగితే సరే మేము వస్తాము అని అన్నాము. అయితే ఇంకా అలా వచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ మన గంగిరెద్దులు అవన్నీ ఉంటాయి కదా! ఇంకా అందరూ కూడా వాటితో కొంచెం ఫొటోస్, వీడియోస్ తీసుకుని ఫుల్ అయితే ఎంజాయ్ చేశారండి. మాకెట్లా అంటే ఎప్పుడు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సంక్రాంతి పండుగ జరుగుతూ ఉండేదండి. కానీ ఈసారి ఏంటంటే అమ్మ వాళ్ళకి పండగ లేదు. అలాగే యోగికి మూడో సంవత్సరం కదా, ఇంకా Vizagలో చేద్దామన్న ఉద్దేశంతో వచ్చాము. ఇంకా మా అత్తమ్మ మామయ్య గారు అయితే ఫుల్ ఖుషి అండి. ఇదిగోండి బాబాయ్ అన్నాను కదా, ఈ బాబాయ్ అనండి. వాళ్ళందరూ కూడా ఎట్లా ఉంటారంటే ఏజ్ గ్యాప్స్ అయితే ఎక్కువ ఉండవండి. అందరూ కూడా చూడడానికి అక్క తమ్ముళ్ళు, అంటే మాకు కూడా వాళ్ళ అక్క తమ్ముళ్ళలాగానే ఉంటారు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ డాన్స్ అయితే నేను ఎప్పుడు చూడలేదండి. మా సతీష్ గారు చిన్నప్పుడు ఇది ఏవో ఉన్నాయి కదా డప్పులు, వాటి కోసం ఏడ్చేవారట. అంటే మరి ఇప్పుడు చెప్తున్నాం కదండి, ఈ ఇదివరకు రోజుల్లో ఉన్న కళలు ఇప్పటికి చాలా వరకు అంతరించిపోయినాయి అండి. ఇంకా ముందు ఎట్లా ఉంటుందో మనం చెప్పలేము. కానీ ఇక్కడైతే అంటే చాలా వరకు కూడా మనం చూడొచ్చు, ఓహో మన పిల్లలకి చూపించవచ్చు, ఇదివరకు రోజుల్లో ఈ కళ ఉంది అనేది ఫస్ట్ మనం తెలుసుకునే పరిస్థితికి అయితే వచ్చేసామండి. ఇదిగోండి ఇక్కడైతే ఏదో మ్యూజిక్ కాన్సెప్ట్ అవుతున్నట్టుందండి. సెట్టింగ్స్ అవి చేసుకుంటున్నారు. చైర్స్ అయితే ఖాళీగా ఉన్నాయి. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఎగ్జిబిషన్ కూడా ఉందండి సమ్ బ్యాక్ సైడ్. మేము దానికి వెళ్ళిన తర్వాత మ్యూజిక్ కాన్సెప్ట్ దగ్గరికి వచ్చాము. ఇంతకీ ఇక్కడ ఈవెంట్కి ఎవరు వస్తున్నారు అనేది నేను మీకు చూపించేస్తాను. నేనైతే ఈ సింగర్ని టీవీలో చూసి టీవీలో వింటామండి. ఫస్ట్ టైమ్ అన్ఎక్స్పెక్టెడ్గా ఈరోజు ఇక్కడ మ్యూజిక్ కాన్సెప్ట్ ఉందని మాకు తెలియదు. మేము జస్ట్ వెళ్దాం చూద్దాం అనుకుని వెళ్ళామండి. తీరా అక్కడికి వెళ్ళేటప్పటికి ఆ కాన్సెప్ట్ ఉంది. సో మీకు టికెట్స్ ఉంటే తీసుకుని మరీ వెళ్ళి ఎంజాయ్ చేసి రండి అని కామేష్ అన్నారు. తీరా చూసేటప్పటికి ఇక్కడ టికెట్స్ అవి ఏం లేవండి. ఇగోండి వచ్చేసారు. ఎవరో కాదండి, కారుణ్య గారు. నేనైతే టీవీలో ఈయన సాంగ్స్ వచ్చినాయి అంటే ఇంకా ఏ సాంగ్స్ అయినా వింటాను. కాకపోతే ఎక్కువ ఇంట్రెస్ట్తో phone కూడా పక్కన పెట్టి వినే సాంగ్స్ ఉన్నాయంటే కారుణ్య గారివేనండి.
Save our lives and take our pain away. Shambho.
Shambho. ఓం నమ శివ బోలో రే, ఓం నమ.
ఫస్ట్ అయితే అసలు ఎంత ఖాళీగా ఉన్నాయండి చైర్స్. తర్వాత 7, 8కి అట్లా అయితే అసలు నుంచోడానికి కూడా ఖాళీ లేదండి. అంతమంది జనాలు వచ్చారు. అత్తమ్మ వాళ్ళు అయితే వెనకాల కూర్చున్నారండి. మేమేం చేసామంటే ఫస్ట్ ఇదిగోండి ఇలా వీఐపీ సీట్స్ ఉంటాయి కదా, ఈ వీఐపీ సోఫాస్ వెనకాల నుంచి చైర్స్ వేశారు. మేమైతే ఫస్ట్ అక్కడ కూర్చుని పోయాము ఖాళీగా ఉంటే. తర్వాత చైర్స్ తెచ్చుకుని వాళ్ళు కూడా వచ్చేసారండి. సో మోస్ట్లీ తర్వాత ఏం చేశారంటే దగ్గరికి వెళ్ళనిచ్చారు స్టేజ్ దగ్గరికి. మేమైతే వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేసామండి. ఇంకా వీడియోస్ రాలేదు, కొన్ని వీడియోస్ రావాలి, వచ్చినాక షేర్ చేస్తామండి. మేమైతే అనుకోకుండా కారుణ్య గారి మ్యూజిక్ కాన్సర్ట్కి అయితే వచ్చాను. నేనైతే ఫుల్ హ్యాపీ అండి. మీలో Vizagలో ఉన్న వాళ్ళు ఎంతమంది ఈ కాన్సర్ట్ మిస్ అవ్వకుండా వెళ్ళారు, వెళ్ళి సాంగ్స్కి ఎంజాయ్ చేసి డ్యాన్స్ వేశారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. మేమైతే ఎవ్రీ సంక్రాంతి ఇదే జోష్తో సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి ఫిక్స్ అయితే అయ్యామండి. నా వీడియో మీకు కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.